సద్గురు పాకలపాటి గురువు గారు మహారాజుకి జై. ఈరోజు ఈరోజు కూర్చున్నాడు ఇక్కడ. ఎందుకు కూర్చున్నాడు అంటే రేపు శివరాత్రి కదా, ఆ శివరాత్రి రోజు ఉత్సవం చేయాలని ఆయన ఈ పూజను తలుచుకోండి అని ఈరోజు ఆయన ఆశీర్వదించాడు. కాబట్టి శివరాత్రి మార్చి ఎనిమిది శుక్రవారం రోజే, సాయం సత్సంగం జరిగే రోజే, విశేషమైన రోజు. కాబట్టి ఆ రోజు శుక్రవారం మనం అందరం ఆ గిరిజన కాలనీ నుంచి అక్కడే సత్సంగం ప్రారంభించి ఆ గిరిజన ప్రాంతంలోనే ఎందుకు ఉత్సవం చేస్తున్నామంటే, గిరిజనులంటే పాకలపాటి గురువుకి అత్యంత ప్రేమ. విశాఖపట్నంలో ఏజెన్సీ ప్రాంతంలో ఆ గిరిజనుల దగ్గర ఆయన కూర్చున్నాడు, వారే సంస్కరించాడు. ఏమయ్యా విశాఖపట్నం దగ్గర ఆ పట్టణంలో పట్టణంలో ఉండకూడదంటే వీడు నిర్మల హృదయులు. చూడండి, గిరిజనులు ఎప్పుడూ కూడా నిర్మల హృదయం వాళ్ళు. అందుకని ఆయన దగ్గరే ఉన్నాడు ఆయన, వాళ్ళకి మెట్టి ప్రేమ కురిపించాడు. కాబట్టి మనకి గిరిజన కాలం దగ్గర దగ్గర బస్సులు పెట్టడం లేదు, ఆయన దూరంగా ఉంది. సాయినగర్కి దగ్గర గిరిజన కాలు పెట్టాడు, ఒక పక్క గిరిజన కాలు పెట్టాడు, ఒక పక్క సాయినాథ్ కూర్చొని ఉన్నాడు. ఇంతకన్నా అదృష్టం మనకి ఇంకేం కావాలి మనకి? కాబట్టి శివరాత్రి రోజు మనం నాలుగు గంటలకి ఆ గిరిజన కాలకి మనం అందరం చేరి అక్కడ నామస్మరణతో ఆ గిరిజనుల్లో కూడా ఆధ్యాత్మిక పట్ల, భగవంతుడి పట్ల కాస్త ప్రేరణ కలిగించడానికి ఒక చిన్న ప్రయత్నం. ఇప్పుడు మనందరం అక్కడికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎంత సంతోషపడతారు, అబ్బా ఇంతమంది మన దగ్గరకు వచ్చారు అంటే ఏంటి, మనం వెలివేసిన వాళ్ళం కాము, మనం తక్కువ వాళ్ళం కాము, మనకి కుటుంబం ఉంది అని కాస్త ధైర్యాలన కలిగించిన ఇది కూడా ఒక సేవే. సేవ అంటే వాడి గుర్చి పెట్టడం కాదండి, ఎదుటివాడి మనసును శాంతింప చేయడం కూడా గొప్ప సేవ. శాంతిని చేకూర్చేవారు ధన్యులు, వారు భగవంతుని చేత గుర్తింపబడతారు అని బైబిల్ ఒక వాక్యం ఉందండి. శాంతిని చేకూర్చేవారు ధన్యులు, వాడు భగవంతు దృష్టిలో పడతాడు వాడు. కాబట్టి మనం భగవంతు దృష్టిలో పడాలన్నా కూడా ఎదుటి వారికి శాంతి చేయడానికి ఒక మాట మాట్లాడతాం, అంతేగాని ఎదుటివాడి మనసు గాయపడడానికి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి రేపు శివరాత్రి మనం అందరం ఆ గిరిజన కాలంలో నుంచి నాలుగు గంటలకి మనం ఉత్సవం ప్రారంభం చేద్దాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు పాకలపాటి గురు మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త.